సినిమా హాళ్ల నిర్వహణ పగడ్బందీగా ఉండాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ ఆదేశించారు. థియేటర్లలో ఆహార పానీయాల నాణ్యత, ధరలపై నియంత్రణకు చర్యలు తీసుకోవాలని సూచించారు. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, సినిమా హాళ్ల నిర్వహణ ఇతర అంశాలకు సంబంధించి పవన్ కల్యాణ్ ఆదేశాల సారాంశం ఏంటి?
సినిమా హాళ్ల నిర్వహణపై ఏపీ ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ ప్రత్యేకంగా దృష్టి సారించారు. అయితే ఇటీవల జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో సినిమా థియేటర్ల బంద్ వ్యవహారం పైన విచారణ పురోగతిని సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ పవన్ కళ్యాణ్ కు వివరించడంతో దీని మీద మరింత లోతుగా ఆ, పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలోనే థియేటర్ల ఆహార పానీయాల నాణ్యత, ధరల నియంత్రణకు సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశించారు. అదేవిధంగా టికెట్ ధరల పెంపు విషయంలో తన సినిమా అయినా కూడా ఇక్కడ ఫిలిం ఛాంబర్ ద్వారానే ప్రభుత్వాన్ని సంప్రదించాలని చెప్పి నిర్మాతకు సూచించడం జరిగింది. అదేవిధంగా సినిమాటోగ్రఫీకి సంబంధించి ఎప్పటికప్పుడు ఆ, సినిమా హాళ్ల విషయంలో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ఉండాలని, సినిమా హాళ్ల బంద్ వెనుక ఉన్నటువంటి శక్తులు ఏమిటో పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని కూడా ఆ కీలక ఆదేశాలు జారీ చేశారు. ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులలో ఉన్న దీనికి సంబంధించి ఒకవేళ జనసేన పార్టీకి సంబంధించి తరపున ఎవరైనా ఉన్నా వాళ్ళని కూడా చర్యలకు వెనుకాడబోవద్దని కూడా సినిమాటోగ్రఫీ మంత్రికి సూచనలు జారీ చేశారు. అయితే ప్రేక్షకుల సినిమా హాల్ రావాలంటే ఏం చేయాలి, సినిమా ధర కంటే సినిమా హాల్లో అమ్మేటువంటి పాప్కార్న్ కావచ్చు, తినుబండారాలు, శీతల పానీయాలు వంటి, అంతేకాకుండా నీళ్ల సీసాల ధరలు కూడా భారీగా ఉండడం పైన కూడా అసహనం వ్యక్తం చేసినటువంటి పవన్ కళ్యాణ్ వాస్తవంగా వాటి ధర ఎంత, ఎంతకు విక్రయిస్తున్నారు, అసలు వాటిలో ఉండేటువంటి నాణ్యత ప్రమాణాలు ఏంటి అనేది కూడా సంబంధిత శాఖల అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించి ధరల నియంత్రణ ఉండేలా చూసుకోవాల్సిందిగా సూచించారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మల్టీప్లెక్స్లు, సింగిల్ స్క్రీన్లో ఆహార పదార్థాలు, శీతల పానీయాల వ్యాపారంలో గుత్తాధిపత్యం సాగుతున్నట్టుగా కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చిందని, దాని మీద కూడా వెంటనే విచారణ జరిపించాలని కూడా సినిమాటోగ్రఫీ మంత్రి కందులకు సూచించారు. ప్రేక్షకులు కుటుంబ సమేతంగా సినిమాకు రావాలంటే తినుబండారాలు, పానీయాలు అందుబాటు ధరలో ఉంటే వాళ్ళ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ధరలు తగ్గిస్తే ప్రేక్షకుల సంఖ్య కూడా పెరుగుతుందని చెప్పేసి దాని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుందని కూడా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సినిమాటోగ్రఫీ మంత్రి కందులకు సూచించడం జరిగింది. థియేటర్లో తాగు తాగునీటికి సంబంధించి కావచ్చు, పారిశుద్ధ్య నిర్వహణకు సంబంధించి కూడా కీలక సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా సినిమా ఏదైతే ఇటీవల జరిగినటువంటి పరిణామాలకు కీలకంగా నిలిచినటువంటి సినిమా హాళ్ల బంద్ నేపథ్యం కూడా మరోమారు పవన్ కళ్యాణ్ కీలక సూచనలు జారీ చేయడం జరిగింది. తెలుగు చలనచిత్ర రంగంలో సినిమా హాళ్ల బంద్ ప్రకటన వెలువడానికి గల నేపథ్యం, ఆ నలుగురు ప్రమేయం తమకు సంబంధం లేదని ఇప్పటికే దిల్ రాజు, అల్లు అరవింద్ ప్రకటించినటువంటి నేపథ్యంలో దీనికి ఆజ్యం పోసినటువంటి తూర్పు గోదావరి జిల్లాలో తొలి బంద్ ప్రకటన వెలువడడం తదితర అంశాల మీద కూడా మంత్రితో విచారణ చర్చించడం జరిగింది. బంద్ అంశంపై చేపట్టినటువంటి పురోగతిని కూడా మంత్రి పవన్ కళ్యాణ్ వివరించారు. బంద్ ప్రకటన వెనుకున్నటువంటి జనసేన నాయకుడు ఉన్నాడని దిల్ రాజు ప్రకటించడం కూడా చర్చనీయాంశం అయినటువంటి తరుణంలో తమ పార్టీకి సంబంధించినటువంటి ఎవరున్నా కూడా ఉపేక్షించవద్దు, అవసరమైతే చర్యలు తీసుకోవాలని కూడా పవన్ కళ్యాణ్ సూచించడం జరిగింది. దీనికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ లోనూ దీనికి సంబంధించి పూర్తి విచారణ జరిపించిన తర్వాతే ఒక సమన్వయంతో పూర్తిగా ప్రేక్షకులకు థియేటర్ అందుబాటులో ఉండేలా చూడాలని కూడా సూచించడం జరిగింది. ఈ విషయంలో ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉండాలి తప్ప అనారోగ్యకరమైన వాతావరణానికి తావు ఇవ్వకుండా సినిమా వ్యాపారం ప్రోత్సాహకరంగా ఉండేలా ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలను తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి కావచ్చు, నిర్మాతల మండలి, మూవీ ఆర్ట్స్ అసోసియేషన్, దర్శక సంఘాలకు వివరించాలని కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ తీసుకురావాల్సినటువంటి comprehensive film development policy, cinema రంగం అభివృద్ధికి సూచనలు కూడా తెలుగు సినిమా రంగంలో ఉన్నటువంటి ప్రముఖులకు కావచ్చు, సంఘాలు కూడా స్వీకరించాలని కూడా పవన్ కళ్యాణ్ మంత్రికి సూచన చేయడం జరిగింది. అది దీనికి సంబంధించి నిన్న దిల్ రాజు చెప్పినటువంటి కీలకమైనటువంటి అంశం, ఈ వ్యవహారానికి సంబంధించి జనసేన నాయకుడు ఉన్నాడనే దాని మీద తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఈ వ్యవహారంలో ఎవరున్నా కూడా ఉపేక్షించవద్దని చెప్పి మంత్రికి సూచించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ఈ ప్రకటన గత వారం రోజుల నుంచి నెలకొన్నటువంటి ఒక్కొక్కటి ఒక్కొక్క అంశం కూడా పరిశ్రమలో తీవ్రంగా చర్చకు దారితీసింది. ఈ క్రమంలోనే ఈ క్రమంలోనే ఇటు ఆ నిర్మాతలు అల్లు అరవింద్ కావచ్చు, దిల్ రాజు కూడా స్పందించారు. ఆ విషయం మీద చర్చించినటువంటి పవన్ కళ్యాణ్ ఇలా మంత్రికి కీలక సూచనలు, ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
రైట్, ధన్యవాదాలు సతీష్.